హాయ్ అండి, ప్రేమంటారా అరవై నాలుగో భాగం వినండి. లవ్ స్టోరీనా? లవ్ స్టోరీ అయితే నేను వింటాను అంది అలేఖ్య. మీ అన్నయ్య ఎవరినో అడిగి తెలుసుకుంటాడట. నాకు ఆలోచిస్తుంటే మీ ఇద్దరు ఆలోచనలు ఒకే రకంగా ఉన్నాయి అనిపిస్తోంది ఆదిత్య గారు. ఫోన్ చేసి మాట్లాడు, అది ఏం చెప్తుందో విను. తర్వాత మేం చెప్తాము అనుకోకు, దాన్నే పట్టించుకోలేదు, నిన్నేం పట్టించుకుంటుంది అంది గ్రీష్మ. కయ్యానికి కాలు దువ్వుతున్నావా అన్నాడు ఆదిత్య. కాదు, జరగబోయేది చెప్తున్నాను, నడవండి, కాలేజ్ బస్సు వెళ్ళిపోతుంది అంటూ ముందుకు నడిచింది. ఇద్దరూ అనుసరించారు. ఆదిత్య, అలేఖ్య ఇద్దరూ చూస్తూ నిలబడ్డారు. అక్షు వెనక్కి తిరిగి వచ్చింది ఆదిత్య దగ్గరికి. నీలుకి ఫోన్ చేయండి, తను చెప్పేదంతా వినండి. నా ప్లేస్లో మీ చెల్లెల్ని ఊహించుకుంటూ వినండి, అప్పుడు మీకు బాగుంటుంది. తెలుసుకోవాలి అంటే తెలుసుకోండి, అంతేకాని భయపెట్టాలని చూడకండి. నా పర్సనల్ విషయాలు మీకు చెప్పాలనే ఆలోచన కానీ ఇంట్రెస్ట్ కానీ నాకు లేవు. ఇంకెప్పుడు మాతో మాట్లాడడానికి ప్రయత్నించకండి. గుడ్ బై ఆదిత్య అంటూ బస్ దగ్గరికి వచ్చి ఎక్కేసింది అక్షు. ఎవరు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. ముగ్గురు సైలెంట్గా కూర్చున్నారు బస్సులో. ఆదిత్య, అలేఖ్య నివ్వెరిపోయినట్టు చూస్తూ నిలబడిపోయారు. అన్నయ్య, నువ్వు మాట్లాడేది మొన్నొచ్చిన వీడియో గురించేనా? అది పూర్తిగా చూసావా నువ్వు? ఆ అబ్బాయి కూడా మాట్లాడాడు, అక్షు నా ప్రాణమని చెప్పాడు. నేను అప్పుడే అనుకున్నాను ఆ అక్షునే ఈ అక్షరానా అని. నువ్వెప్పటి నుండి అన్నయ్య ఇలా విలన్లా ఆలోచిస్తున్నావు అంది అలేఖ్య. ఏదో తెలుసుకోవాలని అంతే, దీంట్లో విలను అది ఏం లేదు. ఏమైందో చూద్దాం, ఫోన్ చేస్తే ఏం చెప్తుందో తెలుస్తుంది కదా మనకు అన్నాడు ఆదిత్య. నాకెందుకో ఇది కరెక్ట్ కాదనిపిస్తోందిరా అంది అలేఖ్య. వాళ్ళ ముగ్గురు మధ్యనే ఉంటే అది పర్సనల్. ఆ అమ్మాయి ఎప్పుడైతే టీవీలో ఎంట్రీ ఇచ్చిందో ఇది అందరికీ తెలిసిన మ్యాటర్. మనకు తెలిసిన వాళ్ళ గురించి మనం తెలుసుకోవడంలో తప్పేముంది అన్నాడు. వద్దురా, వదిలేయ్, మనకెందుకు అంది. తన ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఒకసారి చూద్దాం అన్నాడు. ఆ నెంబర్కి డయల్ చేశాడు ఆదిత్య. ఆ నెంబర్ టీవీలో స్క్రోల్ అవడంతో చాలామంది ఆకతాయిలు కూడా ఫోన్ చేసి రకరకాల ప్రశ్నలతో విసిగిస్తుంటే ఆ సిమ్ని పక్కన పెట్టేసింది నీలు. రింగ్ అవుతుంది కానీ ఎవరూ తీయట్లేదు అన్నాడు ఆదిత్య. వదిలే అన్నయ్య, మనకెందుకు అంది అలేఖ్య. అంత తేలిగ్గా వదలను, అదేంటో తెలుసుకోవాలి నేను అనుకుంటున్నాను అనుకున్నాడు మనసులో. పైకి అంతేలే నడు అని అలేఖ్యని తీసుకుని వెళ్ళిపోయాడు. బస్సు దిగి నడుస్తూ, వీడు నీలుకు ఫోన్ చేస్తాడంటావా అంది సాహితి. చేస్తాడు, కానీ నాకు తెలిసి ఆ సిమ్ పక్కన పెట్టేసి ఉంటుంది. ఎందుకంటే టీవీలో స్క్రోలింగ్ నెంబర్ మనకి కౌశిక్ ఇచ్చిన నెంబరు ఒకటి కాదు అంది గ్రీష్మ. నిజంగానా అంది సాహితి. టీవీలో అమ్మాయి నెంబర్ ఇస్తే అబ్బాయిలు ఊరుకుంటారా? అది లవ్ మ్యాటర్, ఇక అబ్బాయిలు ఆగుతారా? భరించలేక ఎప్పుడో పక్కన పడేసి ఉంటుంది అంది గ్రీష్మ.
పక్కన పడేయదు, అది కొత్త నెంబర్. తన నెంబర్ కాకుండా ఆ నెంబర్ ఇచ్చింది. దేన్ని అంత గమ్మున వదలదు నీలు. చూద్దాం ఏం జరుగుతుందో అంది అక్షు. ముగ్గురు ఇంట్లోకి వస్తుంటే అబ్బా అదంతా సిగ్గే అంటున్నాడు నరేష్. ఎవరికి అంకుల్ అంది గ్రీష్మ. మన అనంత తొందరలో పెళ్లి కూతురు కాబోతోంది అన్నాడు. అవునా, ఎవరో అబ్బాయి మాకు చూపించలేదు అంటూ ముగ్గురు అనంత దగ్గరికి చేరారు. పోండమ్మా మీరు మరీను, ఆ బాబా అలాగే చెప్తారు, నేను ఇంకా ఊ అనలేదు అంది అనంత. నేను అన్నీ చూసుకుంటాను అనంత, నువ్వు కంగారు పడకు. అన్నీ ఎంక్వైరీ చేశాక నువ్వు ఓకే అంటేనే మనం ముందుకు వెళ్దాం. రేపు ఈ టైంకి రిపోర్టు మన దగ్గర ఉంటుంది అంది నర్మద. అక్కడ నీలు లాన్లో కూర్చుని దీక్షగా ఆలోచిస్తోంది. వచ్చి అక్కడ ఇంకో చైర్లో కూర్చుంటూ, ఏంటి ఆలోచన, మళ్ళీ ఇంకో ప్లానా అన్నాడు కౌశిక్. అలాంటిదే అంది నీలు. ఏం చేసినా కృష్ణన్ లవ్ చేయడు, ఒకవేళ నాతో వచ్చినా ఉండడు. నాకు అర్థమైంది. అక్షు ప్రేమ మాత్రం ఎందుకు గెలవాలి? నాకు దక్కంది తనకీ దక్కకూడదు. అదే ఆలోచిస్తున్నా. నాకు దొరక్కపోయినా పర్లేదు, తనకు కూడా దొరకకూడదు. దానికోసం ఏం చెయ్యాలి అని అంది నీలు. నీ ఆలోచనలు ఎటు నుండి ఎటుపోతున్నాయో తెలుస్తున్నాయా? జలసీతో దారి తప్పుతున్నావు అన్నాడు కౌశిక్. ఇప్పుడేంటి, ఎప్పుడో దారి తప్పాను. ఏదైనా దిగేవరకే, దిగాక తర్వాత ఏమీ అనిపించదు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన లక్ష్యం ఏంటో తెలుసా? వాళ్ళిద్దరూ కలవకూడదంతే అంది నీలు. దేవుడా, ఈ అమ్మాయి మారదా ఇక అనుకున్నాడు మనసులో. ఈ లక్ష్యంలో నన్ను ఇన్వాల్వ్ చేయకు. నేను లండన్ వెళ్ళిపోతున్నాను. నువ్వు మారవు, మారుతున్నావు అని ఆశపడ్డాను. అది నాకు ఇప్పుడు అర్థమైంది. ఎంతో ప్రేమించాను అనుకున్న క్రిష్ మీదే నీకంత పంతం ఉంటే అలా కాదు ఇలా చెయ్యి అని చెప్పే మా మీద ఎంత ఉంటుందో ఆలోచిస్తేనే అర్థమవుతోంది. నాకు టికెట్ నువ్వు తీస్తావా, నేను తీసుకోనా అన్నాడు కౌశిక్. నువ్వు నా మాటల్ని ఎప్పుడూ వ్యతిరేకిస్తూ ఉంటావు ఎందుకు? మా అమ్మ కూడా అంతే, ఏది చేసినా వ్యతిరేకిస్తుంది. మా డాడీ అయితే ఫుల్ సపోర్ట్, నేను ఏం చేసినా ఓకే. ఇప్పుడే ఎందుకో కొంచెం మారారు అంది నీలు. నీ బిహేవియర్ వల్ల విసిగిపోయి ఉంటారు. మారతావు అని ఎదురుచూసి మారవు అని నిర్ణయించుకున్నారు. ఆయన పొరపాటేంటో ఆయనకి తెలిసింది అన్నాడు. మా నాన్నది పొరపాటు అని వేలెత్తి చూపిస్తున్నావు నువ్వు, ఎంత ధైర్యం నీకు అంది. ధైర్యమే నీలు, నీకు ఇలా ఎవ్వరూ చెప్పక నువ్వు ఇలా తయారయ్యావు. ఒకవేళ మీ నాన్న కానీ ఇలాంటివన్నీ తప్పు అని నిన్ను మంచి దారిలో పెట్టుంటే ఇప్పుడు ఇలా ఉండేది కాదు అన్నాడు.
నన్ను మా నాన్నని తప్పు పడుతున్నావు కదా నువ్వు, ఏంట్రా నీ ధైర్యం అంది నీలు. అబ్బాయి కరెక్ట్గా చెప్పాడు నీలు. నీతో కలిసి ఎన్ని నెలలున్నాడో తెలియదు కానీ నిన్ను చాలా తొందరగా అర్థం చేసుకున్నాడు. నేను ఇతనిలా ఆలోచించుంటే నువ్వు ఈరోజు ఇలా ఉండేదానివి కాదు. ఖచ్చితంగా పొరపాటు నాదే కౌశిక్. వాళ్ళిద్దరినీ విడదీయడానికి వేసే ప్లాన్స్ అన్నీ నాకు తెలుసు, కానీ నేను వ్యతిరేకించలేదు. నువ్వు చెప్పినట్టు అది ఎంత పొరపాటో నాకు ఇప్పుడే తెలిసింది అన్నాడు ఉదయ్. ఓహో, అందరూ ఒక్కటయ్యి నన్ను ఒంటరిని చేస్తున్నారా అంది నీలు. లేదురా, నువ్వే ఒంటరిగా ఉండడానికి ప్రయత్నిస్తున్నావు. నీతో ఉన్నవాళ్లను నువ్వు గుర్తించడం లేదు అంటున్నాను. నీతో ఉన్న వాళ్ళను వదిలేసి నిన్ను అక్కర్లేదు అన్న వాళ్ళ కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావు చూడు, నిన్నేమనాలి అన్నాడు ఉదయ్. డాడీ, నేనేంటో తెలిసి నన్ను రెచ్చగొడుతున్నారు. నా కోపం వస్తే నేను ఎవరు అని కూడా చూడను అంది. అది నేను చెప్పేది అదే, నిన్ను అలా పెంచడం వల్ల ఈ పొరపాట్లు జరిగాయని అన్నాడు. ఏంటి అందరు ఇక్కడ మీటింగ్ పెట్టారు అంటూ వస్తోంది సౌజన్య. వస్తోంది నస, ఇంక మరీ పెద్ద క్లాసు, చిరాకు నాకు అంది నీలు. నీలు, మీ అమ్మకి కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు అన్నాడు ఉదయ్. అబ్బా, ఏంటి సడన్గా భార్య మీద ఎంత ప్రేమ? నేను ఎన్నోసార్లు నీ ముందే తిట్టాను, ఛీ అన్నాను, అప్పుడెప్పుడూ మాట్లాడంది, ఇప్పుడు కొత్తగా ఏంటి అంది. అప్పుడు కూతురు ప్రేమ నా కళ్ళు మూసేసింది. ఏదో చిన్నపిల్లలే, అదే తెలుసుకుంటుంది, దానికి మనం చెప్పాలా అన్నట్టు పట్టించుకోలేదు. అదే ముదిరి ముదిరి ఇప్పుడు ఇలా అవుతుందని అనుకోలేదు. అందుకే అంటారు మొక్కై వంగనిది మానే వంగునా అని. నువ్వు ఇలా అవటానికి పూర్తి కారణం నేనే. నన్ను క్షమించు నీలు, నిన్ను సరిగ్గా పెంచలేకపోయాను అన్నాడు ఉదయ్. ఆశ్చర్యంగా చూస్తోంది నీలు. డాడీ ఏంటి ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నాడు? అవమానంగా అనిపించింది. తనని ఎంతో ఇష్టపడేవాడు, పొరపాటు చేసినా సమర్థించేవాడు. అలా చూస్తూ ఉంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.